Hi commanders. Okay, hi commanders, very good morning. So అందరు బాగున్నారు కదా? సో చాలా రోజుల నుంచి మనం వీడియోస్ అప్డేట్ ఇవ్వట్లేదు. సో చాలా మంది అడుగుతున్నారు అనే మార్క్స్ గురించి చాలా మంది. అసలు అందుకే లైవ్ కూడా కొంచెం కొన్ని కారణాల వల్ల రాలేకపోతున్నమాట. సో ఎందుకంటే చాలా మంది అడుగుతూ ఉన్నారు మార్క్స్ యాడ్ ఏమైంది, ఆ సుప్రీంకోర్టు వేసిన కేసు నిన్న 18వ తారీఖు హీరింగ్ అయిపోయి మళ్ళీ ఈ నెల 25కి వచ్చింది. ఇక్కడ లోకల్ బాడీస్ పీపుల్స్ హోంగార్డులది అయితేనేమి, సో మన కామన్ పీపుల్స్ది ఇంకా అది హీరింగ్ డేట్ అసలు నాకైతే ఎక్కడ కనిపించలేదు. మీకేమైనా తెలిస్తే కానీ ఎక్కడన్నా కేసు ఉందేమో అని మీరు కామెంట్లో పెట్టండి ఎప్పుడు హీరింగ్ అనేది. సో ఇంకా కొంతమంది ఎక్కువ డౌట్లు ఏంటంటే ఈ 6100 పోస్టులకు సంబంధించి సో ఏ కేటగిరీ వైజు ఎక్కువ మార్క్స్ యాడ్ అవుతాయి, అదే జాబ్ ఎలా వస్తుంది, సో స్పోర్ట్స్ గ్రౌండ్ 60, 65, 50, సో ఇలాగా, సో ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుంది, సో బేసిక్గా ఇలాగా పెడుతున్నారు. సో మనకు ఆ ఎగ్జామ్ డేట్ కూడా పర్టికులర్గా అయితే మనకు ఇంకా మార్చి, ఏప్రిల్ ఆ లాస్ట్ వీక్, సెకండ్ వీక్ అని. సో ఇదివరకు ఎవరైతే ఉన్నారో SLRB chairman sir, so అదే నడుస్తుంది అనమాట. ఇంకా కొత్త అప్డేట్ అనేది రాలేదు. సో కొత్త అప్డేట్ గురించి తెలుసుకున్నంటే కూడా ఇప్పుడు ఈ శివరాత్రి ఫెస్టివల్ సో ఇవల్ల ఉంది కదా, సో ఎక్కడెక్కడ బందోబస్తులకు అంతా ఫుల్ అయిపోతూ ఉన్నారు. సో ఇంకా పర్టికులర్స్గా డీటెయిల్స్ రాలేదు. సో ఇదే సందర్భంలో మీకు ఇంకొక కొత్త అప్డేట్ ఏంటంటే ఇది ఒక మంచి అవకాశం అనుకోవచ్చు. అసలు సువర్ణ అవకాశం ఇది, చాలా మందికి ఒక సువర్ణ అవకాశం. సో పోలీస్ సర్వీస్ రూల్స్లో ఒక మార్పులు చేసిందనమాట. సో ఏంటి ఆ మార్పులు అంటే, so AP police civil subordinate service రూల్స్లో భారీ మార్పులు. సో బేసిక్గా ఇది వరకు అయితే కన్నా 55% ఎంతో ఉండేది మనకు రిక్రూట్మెంట్ చేసేది. సో దాన్ని కాస్త డైరెక్ట్గా 65% డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో ఇప్పుడు మీకు ఐడియా ఉంటుంది. సో నా కాడికి మీరు అందరు పెద్ద చదువులు చదివినారు, బట్ కాకపోతే ఒక ఇంటిమేషన్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇదైతే ఒక మంచి అవకాశమే నిరుద్యోగులకు, బట్ రిజర్వేషన్ ఉన్న కేటగిరీ వాళ్ళు కొంచెం ఫీల్ అవుతారు అన్నట్టు. సో అదేంటి ఎలా అనేది సో మనం ఇక్కడ చూసుకుందాము. సో ఎలా ఇచ్చారు అనేది. సో ఈ 65% రిక్రూట్మెంట్ సపోజ్ ఎస్ఐ పోస్టులు మనకు ఒక 1000 పోస్టులు పడినాయి. సో అందులో మొత్తం దాదాపుగా ఇదివరకు ఎలా ఉన్నది 55% ఎంతో ఉన్నది. సో ఇప్పుడు ఈ 65% అంటే ఒక 650 పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్గా కంప్లీట్ అయిపోతాయి మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో రిమైనింగ్ మరి ఎలా ఉంటుందంటే, సో ఇప్పుడు మీరు ఆల్మోస్ట్ ఇప్పుడు మీరే నేనే కానిస్టేబుల్ భర్తీ అయినాం. సో మనం కూడా పదోన్నతులు ఆశిస్తాం కదా, ఏంటి ఇంకెన్ని లైన్ ఇలా కానిస్టేబుల్ చేయాలా ఏంటనేది అంటే, సో మనకు ఏ హెడ్ కానిస్టేబుల్ నుంచి ఏఎస్ఐలు ఉన్న వాటిని సో ఎంతవరకు చేశారంటే 30% ఇచ్చారు అది. సో వీళ్ళకి సంబంధించి ఓకేనా. సో 30% వరకు వీళ్ళకు recruitment. And AR APSP, so direct నువ్వు సివిల్ ఎస్ఐ అయితే పర్లేదు. సో ఇప్పుడు ఏపీఎస్పి ఏఆర్ నుంచి కొంతమంది సివిల్ ఉంటారు. సో కానిస్టేబుల్గా, సో వాళ్ళకు కానీ, సో లేదంటే కనుక ఏఆర్ ఏపీఎస్పి నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో అలాంటి విభాగాల సబ్ ఇన్స్పెక్టర్ రిజర్వ్ వాళ్ళ నుంచి అయితే 5% భర్తీ చేయాలని ఉన్నారు. అంటే ట్రాన్స్ఫర్ ఉంటారు అనమాట. ఇప్పుడు నువ్వు సపోజు ఒక రమేష్ ఉన్నాడు, ఏపీఎస్పి ఆర్ఎస్గా సెలెక్ట్ అయింటాడు, మహేష్ ఉంటాడు, సో ఏఆర్లో ఆర్ఎస్ఐగా భర్తీ అంటారు. సో వీళ్ళకి ఏంటంటే ప్రమోషన్ వేసుకునేది ఇష్టం లేక సో సివిల్ కన్వర్ట్ అవుతారు అన్నట్టు వాళ్ళు. సో ఆ సివిల్ కన్వర్టెడ్ కోసమే వీళ్ళకు 5% రిజర్వేషన్ ఇచ్చారు వీళ్ళు. అంటే ఇక్కడ నుంచి ఒక 5 ఏళ్ళ తర్వాతనో ఒక 10 ఏళ్ళ తర్వాతనో వాళ్ళని సివిల్ కన్వర్ట్ చేస్తారు. ఓకేనా? సో రిమైనింగ్ ఇంకా ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టే నియామకంలో పోలీస్ ఎగ్జిక్యూటివ్ సిబ్బందికి 5%. సో అంటే పోలీస్ ఎగ్జిక్యూటివ్ సిబ్బంది 5%, అండ్ మినిస్టీరియల్ అంటే ఇప్పుడు ఎవరు ఉంటారు, ఇప్పుడు కానిస్టేబుల్ నేను ఉన్నాను, లేదా మీరు ఉన్నారు. సో మనము ఒకవేళ ఇప్పుడు కానిస్టేబుల్ స్థాయిలో ఏఆర్ కానీ, ఏపీఎస్పి కానీ, ఎస్పీఎఫ్ కానీ, ఏ సివిల్ కానీ, ఫైర్ కానీ, ఎనీ ఒక ఆర్గనైజేషన్లో నువ్వు కానిస్టేబుల్గా భర్తీ అయినావు అంటే, సో నువ్వు రేపు పొద్దున్న ఎస్ఐకి పోస్ట్లో అట్లా అప్లై చేసుకుంటే నీకు 5% రిజర్వేషన్ కేటాయించారు. ఓకే, ఇది ఒకటి పర్లేదు, ఇది కంటిన్యూ ఉంది. సో రెండోది మినిస్ట్రియల్ స్టాఫ్. ఇప్పుడు మనకి ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్లో శాలరీస్ కానీ, ఇంక్రిమెంట్లు కానీ, పే సెక్షన్ అని కొన్ని సెక్షన్లు ఉంటాయి. సో మనకు సంబంధించి కొంతమంది మినిస్టర్ స్టాఫ్ ఉంటారు. అంటే వీళ్ళు ఎలా వస్తారు మినిస్టర్ స్టాఫ్ అంటే కారుణ్య నియామకాల ద్వారా భర్తీ అంటారు అనమాట. అంటే అది పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కానీ ఎనీ గవర్నమెంట్ ఒక ఎంప్లాయ్ చనిపోయినాడు అనుకో, సో వాళ్ళ ఇంట్లో ఒకరికి జాబ్ ఇస్తారంటూ, సో వాళ్ళ ఏ ఆర్గనైజేషన్లో ఒక ఆర్గనైజేషన్ నుంచి వచ్చి సో ఇక్కడ మన మినిస్టర్ స్టాఫ్ అంటే మన పోలీస్ శాఖలో పనిచేస్తుంటారు. సో వీళ్ళకు ఎంత ఇచ్చారంటే మినిస్టర్ స్టాఫ్కి 1% ఇచ్చారు వీళ్ళకి. యాక్చువల్గా ఇది వరకు మరి 2% ఎంత ఉండేది, మరి తగ్గించినట్టున్నారు 1%. అండ్ ప్రతిభావంతులు క్రీడాకారులకు సో 2% ఉంది, అంటే స్పోర్ట్స్ పర్సన్స్కు 2%. అండ్ తర్వాత పోలీస్ సిబ్బంది అదే సిపిపి కోట వాళ్ళకు 2% ఇచ్చారు. ఓకే, సో ఇప్పుడు ఎవరైతే కానిస్టేబుల్ వీళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళ పిల్లలకు లేదంటే ఎస్ఐ కానీ, సో ఎవరైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే పిల్లలకు వాళ్ళ పిల్లలు రేపు పొద్దున పోలీస్కు ట్రై చేస్తారంటే వారికి 2% ఇచ్చారు. అండ్ తర్వాత ఎన్సీసీకి 3% ఇచ్చారు. ఓకే, ఎన్సీసీకి 3% ఇచ్చారు. సో ఇలా ఉందన్నమాట సబ్జెక్టు. ఈ ఎన్సీసీ ఇంకా స్పోర్ట్స్ ఆల్రెడీ సిపిపి కోట, ఇంక ఎంఎస్పి, సిడిఐ ఇలాంటివి లేదు. సో ఇక్కడ వరకు కట్ చేశారు. సో దీనికి సంబంధించిన మొత్తము హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ సారు మొత్తం దీనికి ఉత్తర్వులు జారీ చేశారనమాట. ఓకేనా? సో ఇది విషయం. సో మీకు ఏంటంటే అవగాహన చేద్దాము. సో ప్లస్ చాలా మంది డౌట్లు అడుగుతూ ఉన్నారు, ఎప్పుడు అన్న లైవ్కి ఎప్పుడు వస్తున్నట్టున్నారు, సో కొంచెం రాలేకపోతూ ఉన్నాము, సో ఈ అప్డేట్ రావట్లేదు, ఎక్కడ నుండి మనం ఫేక్ విషయం చెప్తే బాగుందన్న ఉద్దేశంతో నేను కూడా పెద్దగా చెప్పట్లేదు అనమాట వీడియోస్ గురించి. అందుకోసమే ఒకసారి ఈ వీడియో తీస్తున్నా. సో ఇదైతే చాలా మంచిదే. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది సో చాలా మంచిది. So at the same time కొంచెము ఆల్రెడీ రేపు పొద్దున మీరు కూడా వస్తారు సర్వీస్లోకి వస్తే మీకు కూడా నాకంటూ ఒక ప్రమోషన్ లేదా, సో నాకంటూ ఏం లేదన్నట్టుగా మీరు కూడా ఫీల్ అవుతారు అనమాట. సో దాన్ని కూడా ఒక 30% చేశారు. ఇంకా ఎన్సీసీ, సిపిపి ఇవి ఒక 3%, 2%, స్పోర్ట్స్ 2% ఇచ్చారు. సో ఈ విధంగా ఇచ్చారు. మీకు కూడా మీ ఇంట్లో అన్నదమ్ములు ఎవరైనా ఆర్ఎస్ఎల్, ఎస్ఎల్ అయితే సో తెలుస్తుంది అనమాట అది క్లియర్గా ఎలా అనేది. సో ఇదనమాట అప్డేట్ కమాండర్స్. సో మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. సో లైవ్లో కలుసుకుందాం మళ్ళీ వీడియోస్లో. బాయ్ కమాండర్స్, జై హింద్.